నమస్కారం. గతంలో విశాఖ తీరాన్ని చూసిన పర్యాటకులు బ్యూటిఫుల్ బే అనేవారు. ఇప్పుడు అదే విశాఖను చూసి డిజిటల్ గేట్వే అంటున్నారు. గతంలో ఒక నియంత మన లక్ష్యాలను చెదరగొడితే నేడు ముందు చూపున్న నాయకత్వం 1,38,000 కోట్ల రూపాయల పెట్టుబడులు సాధించింది. ఇక్కడ వచ్చే ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు 5,000 రూపాయల చిల్లర వాలంటీర్ ఉద్యోగాలు కాదు. గౌరవప్రదమైన 6 అంకెల జీతంతో డేటా సైంటిస్టులుగా, ఏఐ డెవలపర్లుగా, క్లౌడ్ ఆర్కిటెక్ట్లుగా మన యువత స్థిరపడాలనేది naralokesh గారి సంకల్పం. ఇది వైసీపీ వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళదంతా కూడా గంజాయి, కల్తీ మద్యం, వాలంటీర్లు, కోడి గుడ్డు, గుడ్డు కోడి, చేపలు రొయ్యలు ఇలాంటి కథ నడుస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. అయితే ఈ డేటా సెంటర్ నిర్మాణ సమయంలోనే శ్రామికుల నుంచి ఇంజనీర్ల వరకు అనేక మందికి ఉపాధి, అదేవిధంగా ఈ డేటా సెంటర్ నిర్వహణ సమయంలో విద్యుత్, నీటి కొనుగోళ్ల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం, అదేవిధంగా 1,88,000 ఉద్యోగాల కల్పన మరియు ఇతర పన్నుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సుమారుగా 10,000 కోట్ల రూపాయల ఆదాయం. ఇదంతా కూడా మళ్ళీ తిరిగి ప్రజలకే ఖర్చు పెట్టనుంది ఈ కూటమి ప్రభుత్వం. కాబట్టి ఇది కేవలం పెట్టుబడి మాత్రమే కాదు, ఇది యువతకి లోకేష్ అన్న తెచ్చిన నమ్మకం, ఉత్తరాంధ్రకి చంద్రబాబు గారు ఇచ్చిన భరోసా.